జిందాబాద్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బీదా రవిచంద్ర గారి నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్.
అన్నా స్పీడ్
వర్ధిల్లాలి బీదా రవిచంద్ర గారి నాయకత్వం, వర్ధిల్లాలి బీదా నాయకత్వం, బీసీ నాయకుడు బీదా రవిచంద్ర గారి నాయకత్వం.
అంతే సరే సార్.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నాయకత్వం, వర్ధిల్లాలి బీదా రవిచంద్ర గారి నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో పార్టీ ఆఫీసు సీనన్న బీదా రవిచంద్ర గారి అభిమానంతో స్వీట్లు కేకులు గాని పంచుతూ ప్రతి ఒక్కళ్ళని కూడా అందులో భాగస్వాములను చేశారు. ఆయన ఒక్కరే కాదు, ప్రతి ఒక్కళ్ళకి ప్రియమైన వ్యక్తి ఎవరంటే బీదా రవిచంద్ర గారు. ఎక్కువ సంవత్సరాలు ఒక అధ్యక్షుడిగా కొనసాగి ఎవరికి ఏం చేయాలో తెలిసి ఎప్పుడూ చక్కని చిరునవ్వుతో ఉండే ఒక బీసీ నాయకుడికి ఎమ్మెల్సీ పదవి రావటం మేమందరం కూడా మాకందరికీ వచ్చినట్టు సంతోషంగా భావిస్తున్నాము. ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ కష్టపడే వాళ్ళకి, బీసీలకి పెద్దపీట వేస్తుంది అనే విషయము ఇంకోసారి రుజువైంది. బీదా రవిచంద్ర గారు ఎమ్మెల్సీగా అయ్యాక మమ్మల్ని అందరినీ కూడా తన సోదరులాగా చూసుకుంటారని ఆల్రెడీ చూసుకొని గతంలో కూడా మాకందరికీ కూడా మంచి చెడ్డ గమనించారని మేమందరం కూడా నమ్ముతూ,
మా నాయకుడైన బీదా రవిచంద్ర గారికి నారా చంద్రబాబు నాయుడు రెండవసారి ఎమ్మెల్సీగా ప్రకటించడం అనేది మేమందరం కూడా ఎంతో సంతోషంగా ఎదురు చూస్తున్న రోజు. ఇప్పటికీ గవర్నమెంట్ వచ్చి 9 నెలలైంది. ఒక్క బీసీ నాయకుడికి కూడా ఇప్పుడు దాకా చట్టసభల్లో నాయకత్వం వహించేదానికి ఇవ్వలేదు. మాకు జాతీయ స్థాయిలో ఏకైక నాయకుడైన బీదా రవిచంద్ర గారికి ఎప్పుడెప్పుడు ఎమ్మెల్సీ ఇస్తారా అని చెప్పేసి మేము ఎదురు చూస్తున్న తరుణంలో ఈరోజు ఎమ్మెల్సీగా నామినేట్ చేయడం అనేది చాలా సంతోషదాయకమైన విషయం. చంద్రబాబు నాయుడు ఇంకా గుర్తించి బీసీ సామాజిక వర్గాల్లో అయితేనేమి, మైనారిటీ సామాజిక వర్గాల్లో అయితేనేమి జనాభా దామాషా ప్రకారము ఎంతమంది చట్టసభల్లో ఉన్నారు, ఆ చట్టసభల్లో ఒకవేళ ఎమ్మెల్యేలు చేయకపోయినా కానీ ఎమ్మెల్సీలుగా కానీ చైర్మన్లుగా కానీ ఇప్పుడు దాకా పెండింగ్ ఉన్న అన్ని చైర్మన్లు పూర్తి చేసి బీసీలకు జనాభా ప్రాతిపదికన వాళ్ళ వాళ్ళ పోస్టులు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఈరోజు మా జనాభా దామాషా ప్రకారం 80% ఉన్నాము. రకరకాల క్యాస్ట్లు ఉన్నాయి. ఆ కులాల ప్రకారం ఆ కులాల్లోనైనా ఆ కులాల ప్రకారం వాళ్ళకిచ్చే కార్పొరేషన్లు, వాళ్ళకిచ్చే డైరెక్టర్లు ఫిలప్ చేస్తే బాగుంటది.
బీసీలకి ఆశాజ్యోతి అయిన బీదా రవిచంద్ర గారిని రెండోసారి ఎమ్మెల్సీగా నియమించిన దానికి ప్రత్యేకంగా మన ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా నాకు బీదా రవిచంద్ర నాకు అత్యంత ఆప్తుడు, ఆప్తమిత్రుడు. మాది ఇసుకపల్లి. ఇసుకపల్లిలో అల్లూరు మండలంలో మండల కన్వీనర్గా, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులుగా, తెలుగుదేశం రాష్ట్ర యువత అధ్యక్షులుగా, ఎమ్మెల్సీగా, రెండోసారి ఎమ్మెల్సీగా, జాతీయ ప్రధాన కార్యదర్శిగా పార్టీలో అంచెలంచెలుగా ఎదుగుతూ ఇంకా ఎన్నో ఎన్నో ఉన్నత స్థానాలు అధిగమించాలని.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, nellore.